నా పేరు అయ్యంకి సురేష్ బాబు, Indian Acts Awareness Voluntary Organisation, మన హక్కులకై పోరాడు సాధించు ఉద్యమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిని. అలాగే సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ఏలూరు జిల్లా డిస్టిక్ కోఆర్డినేట్ కమిటీ మెంబర్గాను, S C S T Vigilance and Monitoring Committee Nuzvid Sub Divisional Committee మెంబర్గాను ఉన్నాను. ముఖ్యంగా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సినటువంటి నాలుగు చట్టాల గురించి చెప్పదలుచుకున్నాను. ఒకటి, భారతీయ సంవిధానం నైన్టీన్ ఫిఫ్టీ. భారతీయ సంవిధానం నైన్టీన్ ఫిఫ్టీపై ప్రతి పౌరుడు అవగాహన పొందితే పంచాయతీ పరిపాలన నుండి ప్రధానమంత్రి పరిపాలన వరకు అవగాహన పొందిన నాడు పాలనలో పారదర్శకత, సమాజంలో మార్పు తప్పకుండా వస్తుంది. అలాగే ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకునేటప్పటి వరకు మనం ఎన్నో వస్తువులు వినియోగిస్తూ ఉంటాం. ఇట్టి వస్తువులలో నాణ్యత లోపం వచ్చినప్పుడు ఎవరిని సంప్రదించాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అనేటువంటి అంశాల మీద వినియోగదారుల రక్షణ చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్, సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిదిపై మనం అవగాహన పొందితే వస్తువుల నాణ్యతతో మనం వినియోగించే ప్రతి వస్తువు నాణ్యతగా, కంపెనీలు ఎటువంటి లోపాలు లేకోకుండా మంచి ప్రోడక్ట్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. అలాగే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి బండి మీద ఇంకోటి ఇంకోటో వెళ్తూ ఉంటాం, లేదా పోలీస్ స్టేషన్కి ఇతర ఇతరులకి వెళ్తూ ఉంటాం. అసలు న్యాయం న్యాయశాస్త్రం అంటే ఏంటో తెలియదు మనకి. న్యాయశాస్త్రం గురించి తెలుసుకోవాలంటే గతంలో భారతీయ సంవిధానం ఎయిటీన్ సిక్స్టీ, ప్రస్తుతం సవరణ చట్టం రెండు వేల ఇరవై మూడుగా ఉంది. ఈ చట్టం మీద అవగాహన పొందితే మనం చేసే మాట్లాడే పదజాలంలో కానీ, ఇతరులతో ప్రవర్తించేటువంటి అంశాల మీద కానీ ఏదైనా తప్పులు చేస్తే ఎటువంటి సెక్షన్స్, ఎటువంటి శిక్షలు మనకి అమలవుతాయి, అవి అమలైతే మన పిల్లలకి, మన పిల్లల భవిష్యత్తుకి ఎటువంటి నష్టం జరుగుతుందనేటువంటి అంశాల మీద అవగాహన పొందుతాం. అలాగే ఇంకోటి ముఖ్యమైన చట్టం సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుపై మనం అవగాహన పొందితే ప్రభు ప్రజల చేత ప్రజల వలన ప్రజలు ఏర్పరచుకున్నటువంటి ప్రభుత్వ వ్యవస్థలో ప్రజలు, ఈ దేశ పౌరులైన మనం ప్రతి ఒక్కరు కూడా పాలనలో భాగస్వామ్యం పొందడంతో పాటు ప్రభుత్వం నుండి మనకు అందాల్సినటువంటి లేదా చేకూరవలసినటువంటి లబ్ధిని పొందటానికి ఇతర రాజకీయ ప్రమేయాలు లేకోకుండా ఇతరుల చుట్టూ దేహి అంటూ యజమానులైన ప్రజలు ఈ వ్యవస్థలో ఉన్నటువంటి కొందరు బలవంతుల చె- చెర చుట్టూ తిరగకుండా మన హక్కుల్ని మనం పరిరక్షించుకోవడానికి సమాచార హక్కు చట్టం అనేది ఎంతగానో ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రతి పౌరుడు కూడా ఈ నాలుగు చట్టాలపై అవగాహన పొందిన నాడు ప్రజల్లో ప్రశ్నించే తత్వం, అధికారులలో జవాబుదారం జవాబుదారీతనం, పాలనలో పారదర్శకత వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్క విద్యావంతుడు కూడా ఈ నాలుగు చట్టాలపై అవగాహన పొందాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
సార్ సురేష్ బాబు గారు, ఇప్పుడు ఇలా మీరు చెప్పినటువంటి నాలుగైదు అంశాలకు సంబంధించి మీరు అవగాహన కల్పించేటువంటి సదస్సులు ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారా?
సార్, మా యొక్క Indian Acts Awareness Voluntary Organisation మన హక్కులకై పోరాడు సాధించి ఉద్యమ సంస్థ తరఫున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక ఈ ఐదు రాష్ట్రాల్లో కమిటీలు ఉన్నాయి. మా ఆర్గనైజేషన్ తరఫున ప్రతి కాలేజీలలో లేదా ఎస్సీ ఎస్టీ ఏరియాలకు వెళ్ళినప్పుడు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ఆకృత్యాల నిరోధక చట్టం, సందర్భానుసారంగా మహిళా చట్టాలపై, ఆ యొక్క ఉన్న పరిస్థితులకు అనుగుణంగా అనేక చట్టాలపైన ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాం, కొన్ని వందల సంఖ్యలో. ఇంకా భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఇప్పుడు కొత్తగా మేము కొత్త వెబ్సైట్ కూడా తీసుకొచ్చాం. I A A V O dot my appointment ఈ యొక్క వెబ్సైట్ ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం. దీని ద్వారా కూడా ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్తున్నాం.